శ్రీకాకుళం పట్టణం ఉమా జటిలేశ్వర ఆలయంలో కార్తీక గురువారం సందర్భంగా ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించారు.
శ్రీ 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 ఉమా జట్లేశ్వర స్వామివారి ఆలయం నక్కవీధిలో కార్తీక మాసం శుభ సందర్భంగా ప్రాతకాలంలో మరియు ప్రదోషకాలంలో స్వామివారికి ప్రత్యేక క్షీరాభిషేకం, విశేష అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో స్వామివారికి వివిధ రకాల హారతులు, సేవ నిర్వహిస్తున్నారు. శివ ప్రమాదగణాల్లో ఒకటైన నందీశ్వరుడికి ప్రతిగా నంది హారతి సేవ, స్వామి ఆభరణమైన నాగేంద్రుడికి ప్రతిగా నాగహారతి సేవ, శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వ దళానికి ప్రతిగా బిల్వహారతి, ఏకదళ హారతి, నక్షత్రహారతి, కుంభహారతి, మంగళహారతి తదితర సేవలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని రానున్న శనివారం ఒకటో తేదీన స్వామివారికి విశేషంగా పుష్పార్చన కార్యక్రమం పలు రకాల పుష్పాలతో పుష్పాభిషేకం నిర్వహించనున్నారు. అర్చకులు శైవశ్రీ భస్మాంగం అశ్విని కుమార్, చెల్లూరు మహేష్, భస్మాంగం శివ ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.